హలో ఫ్రెండ్స్, మీరు శ్రీరాముని యొక్క దివ్యమైనటువంటి స్వరూపాన్ని చూస్తున్నారు. ఆ శ్రీరాముడికి నిత్యం జై శ్రీరామ్ అంటూ మరి సృష్టిలో అంత భక్తితో ఉన్నటువంటి వ్యక్తి ఎవరూ లేరు, అతనే అభయాంజనేయ స్వామి. శ్రీరామచంద్ర ప్రభువుకి నమస్కారం చేస్తూ దివ్యమైనటువంటి రూపంతో ఉన్నటువంటి జయాంజనేయ, ప్రసన్నాంజనేయ. ఇతన్ని చూసినా ఇతన్ని తలిసినా విజయం సిద్ధిస్తుంది అనుటలో అతిశయోక్తి లేదు. అంత గొప్ప శక్తిశాలి బలశాలి అయినటువంటి శ్రీ ఆంజనేయుని యొక్క దివ్యమైనటువంటి స్వరూపాన్ని మీరు చూస్తున్నారు. చూసిన వెంటనే ఈ వీడియో లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీకు మంచి జరుగుతుంది, మీ కుటుంబాలు సంతోషంగా వర్ధిల్లుతాయి. దివ్యమైనటువంటి నామాన్ని చూస్తున్నటువంటి నాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది. జయాంజనేయ అనేటువంటి నామస్మరణ అనేది మరి ఎంత గొప్పదో మీ అందరికీ తెలిసిందే.